Welcome to S99TV News. అనకాపల్లి జిల్లా తాళ్ళపాలెం పారిశుద్ధ కార్మికులతో మాట్లాడిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు గ్రామంలో పారిశుద్ధ నిర్వహణపై వారి నుంచి వివరాలు అడిగి తెలుసుకున్న ముఖ్యమంత్రి స్వచ్ఛ ఆంధ్ర బ్రాండ్ అంబాసిడర్గా పారిశుద్ధ కార్మికులు నిర్వహిస్తున్న విధులను ప్రశంసించిన సీఎం.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఇవన్నీ మీరు?
మేము
సంవత్సరం నుంచి.
ఏ విధంగా చేస్తున్నారు మీరు చెప్పండి నాకు.
ఇది తరి పొడి చెత్త సార్. ఇది తరి అండి.
ఇది తడి సార్.
ఇది భూమిలో కలిసిపోయిన చెత్త అంటారు. ఇది ప్లాస్టిక్ డబ్బరు. అది ఇంటింటింటికి పోయి వాళ్ళకి సమాంతరం మోగుతూ ఉన్నది.
పోయి
ఒకవేళ లోపల ఉన్న వాళ్ళకి లోపలికి మోగు తినబడేలాగా, ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి చెప్తాం సార్, తరి పొడి సపరేట్ సపరేట్ చేయాలమ్మా అది వాళ్ళు వినకపోతే మేము మళ్ళీ వాళ్ళకి చూపిస్తాం సార్. గోను పరిచి ఇప్పుడైతే మేమైతే ఒక 250 ఇల్లులకి వెళ్తున్నాం సార్.
మీరు ఎంతవరకు చేయగలుగుతున్నారు? మీకు నమ్మకం ఉందా ఇది బాగా జయప్రదం అవుతుందని?
అవుతుంది సార్, మాకు చాలా ఆనందంగా ఉంది సార్.
అవుతుంది నమ్మకం ఉంది. ఆల్రెడీ మారారు సార్, మారారు అయ్యా.
మారారా?
మారారు సార్.
నెలకి మూడో వారం చేస్తూ ఉంటాం అంటే శనివారం
మూడో వారం
అవును,
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ అవి కూడా చేస్తూ ఉంటాం అయ్యా.
ఆయన వల్ల 10 మంది
చేస్తా ఉన్నారు కాబట్టి
చేసిన మీద అది అలాగ జనాలు చాలా మట్టుకి మారారయ్యా.
10 మంది 20 మంది వచ్చిన వల్ల అది బాగా డెవలప్మెంట్, అది బాగా మార్పు వచ్చింది
మార్పు వచ్చింది,
మార్పు వచ్చింది అయ్యా.
సార్.
మార్పు వచ్చే కొద్దిగా ఇంకా ఇంకా ఉండి కొద్దిగా మీ జాల్లో నడిస్తే ఇంకా బోల్డ్ అభివృద్ధి చేయాలని ఇంకా తిరుగుతూ ఉంటున్నాం
మార్పు వస్తానని ఉంటుంది సార్.
ఆరోగ్యం మెరుగవుతుంది,
అయ్యా. ఆరోగ్యం కూడా బాగుందయ్యా. ఎక్కడ పడితే అక్కడ బాటిల్ పడేయకుండా ఊరు పరిశుభ్రంగా ఉంటుందయ్యా.
పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంటాయి.
ఎక్కడ బాటిల్ పడితే అక్కడ బాటిల్ పడేయకుండా ఆ బాటిల్ తీసుకొచ్చి మళ్ళీ శతకేంద్రంలో వేసుకుంటామయ్యా.
చెత్త కేంద్రంలో వేసి.
తర్వాత వీళ్ళు తీసుకొచ్చి సామాన్ల గారికి అమ్ముతూ ఉంటారు.